నమస్తే అండి అందరికీ. ఈ వీడియోలో ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా వేయాలనేది చూపిస్తాను క్లియర్గా వన్ బై వన్. మీరు మెయిన్ ఏం చేస్తారంటే ఆది బ్లౌజులో మనకి ఎటుపక్క ఉక్సులు ఉన్నాయి ఎటుపక్క కాజాలు ఉన్నాయి అనేది ఫస్ట్ చెక్ చేసుకోవాలన్నమాట. లేదు అంటే అటు ఇటు వేసామంటే కస్టమర్ మళ్ళీ ఇటుపైన కుట్టిస్తారండి. ఈ ఒక్క టెక్నిక్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇటు చూసారా, ఇటు సైడ్ మనకి రైట్ సైడ్ ఉక్సులు ఉన్నాయి, కాజాలు ఉన్నాయన్నమాట. ఇటు సైడ్ ఉక్సులు ఉన్నాయి. కొంతమందికి ఇటు ఉంటాయి, కొంతమందికి అటు ఉంటాయి. ఇప్పుడైతే కాజాలు ఇటు పక్క వేద్దాం. ఫస్ట్ కాజా అయితే పెట్టుకోవాలి, మళ్ళీ ఉక్సులు వేద్దామండి. ఫస్ట్ ఇలా పెట్టేసుకొని కింద నుంచి దీనిపైన ఇలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఒక కుట్టు వేసుకోవాలి ఇలాగా. ఇలా ఇలా పెట్టేసుకున్న తర్వాత దీన్ని రెండు మడతలు వేసుకొని ఈ కుట్టుకాడికి మనం దీన్ని ఇలా పెట్టేసుకున్నామంటే కాజా పట్టి అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అండి కాజా పట్టి. ఇప్పుడు ఊక్సులు పట్టి అన్నమాట. మనం కాజా పట్టీకి కింద నుంచి క్లాత్ పెట్టాం కదా, ఊక్సులు పట్టీకి పైన నుంచి క్లాత్ పెట్టాలి. ఇదిగోండి ఇలాగా ఒక 2 ఇంచెస్ క్లాత్ అయితే ఇలా తీసేసుకొని, 2 ఇంచెస్ పర్లేదండి, కొంచెం తగ్గించే తీసుకోండి. 1.5 ఇంచ్ అలా తీసుకొని 1.5 ఇంచ్ క్లాత్ని ఇలా రెండు మడతలుగా మడుచుకోండి. ఇలా మడుచుకున్న తర్వాత ఇదిగోండి ఇలా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ కుట్టేసుకోవాలి. ఇలాగ ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుట్టేసుకుంటూ రావాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక ఫ్రిల్ట్ అయితే పెట్టుకోవాలి. ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకునేసి దీన్ని ఇలా మడుచుకొని ఒక కుట్టు కుట్టుకోవాలి. ఈ ఫ్రిల్ట్ పెట్టడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇక్కడ మనం పట్టుంటాం కదండి, అక్కడ గోడ అనేది రాకుండా చక్కగా ఉంటుంది అన్నమాట. దీన్ని ఇప్పుడు మనం ఇలాగా ఈ విధంగా మనం కుట్టుకున్నామంటే కొంచెం హెచ్చు తగ్గులు ఏమైనా వచ్చినప్పుడు ఇలా కట్ చేసేసుకున్నాము అంటే కొంచెం లైట్గా తీసేసుకోవాలి. ఇప్పుడు చూసారా, పర్ఫెక్ట్గా ఊక్సులు కాజాలు పట్టి అనేది కరెక్ట్గా వేసుకోవచ్చు. ఈ విధంగా కుట్టుకున్నామంటే మనకి నీట్గా వస్తుందండి, షేప్ కూడా చక్కగా ఉంటుంది. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.